Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి సిలికాన్ ఐస్ రోలర్ని మీకు చూపించబోతున్నాను, దాని యూజెస్ చూపించబోతున్నాను. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. Pack of two one seventy పడింది అనమాట నాకు. చాలా అంటే చాలా మంచి యూజెస్ ఉన్నాయండి దీనివల్ల. ఫస్ట్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను, చూసేయండి. ఇది తీసుకున్న తర్వాత మనము దీనికి పైన ఒక ట్యాప్ ఇచ్చింటారు అనమాట, ఓపెన్ చేసేకి గ్యాప్ ఇచ్చింటారు. ఆ గ్యాప్లో మనము వాటర్ అనేది మొత్తం ఫిల్ చేసుకోవాలి. వాటర్ అయినా ఫిల్ చేసుకోవచ్చు, లేకపోతే కుకుంబర్ జ్యూస్ వేసుకోవచ్చు, లేకపోతే క్యారెట్ జ్యూస్ వేసుకోవచ్చు, టర్మరిక్ వాటర్ వేసుకోవచ్చు. మీకు ఏది కావాలనుకుంటే ఆ వేసేసుకొని ఆ వాటర్లో డైల్యూట్ చేసేసి ఆ హోల్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మనము ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఖచ్చితంగా ఫ్రీజర్లో పెట్టేయాలి. ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత ఫిల్ చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీనిపైనే మనకు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి, ఎలా యూస్ చేయాలి, ఏం చేయాలి అనేది ఉంటాయి. ఇవి యూస్ చేసుకోవడం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే మన ఫేస్కి దీని మీదే ఉంటుంది కదండి, cold therapy for body and face అనేసి. అది పెట్టుకోవడం వల్ల మన కళ్ళ కింద బ్లాక్ అయి ఉంటుంది కదండి, అది పోతుంది. నెక్స్ట్ పఫీనెస్ ఉంటుంది ఫేస్, కొంతమందికి బాగా చబ్బీ చబ్బీగా కొంచెం లావుగా ఉన్నట్టు. ఇది రోల్ చేసుకోవటం వల్ల కూడా అదనేది కొంచెం తగ్గుతుంది అనమాట. మనకు చిన్ దగ్గర కూడా మంచి షేప్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇవి పోర్స్ ఉంటాయి కదండి, ఆ పోర్స్ని మనకు మినిమైజ్ చేస్తుంది అనమాట, మినిమైజ్ చేస్తుంది. నెక్స్ట్ ఫేస్లో ఒక గ్లో తీసుకొస్తుంది. మనము రోజు ఒకటి యూస్ చేయొచ్చు, ఒకరోజు కోల్డ్ వాటర్ యూస్ చేసుకోవచ్చు, ఒకరోజు టర్మరిక్ వాటర్, ఒకరోజు కుకుంబర్, ఒకరోజు క్యారెట్, ఒకరోజు గంధం, ఇలా అన్నీ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రీజర్ నుంచి బయటకు తీసి ఒక త్రీ ఫోర్ సెకండ్స్ అలా వాటర్లో పెట్టేస్తే మనకు ఈజీగా పైన క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ అనేది రిమూవ్ అవుతుంది అనమాట. రిమూవ్ అయిన తర్వాత ఇంకా మీరు యూస్ చేసుకోవచ్చు. చూడండి ఇలా ఉంటుందన్నమాట ఐస్ మొత్తము చక్కగా చాలా బాగుంటుంది. కానీ టెన్ సెకండ్సే మాత్రమే మనము రోల్ చేసుకోవాలి చూడండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫేస్లో అయితే మీకు డిఫరెన్స్ అనేది ఈజీగా తెలుస్తుంది. వన్ వీక్ డైలీ యూస్ చేయండి, ఖచ్చితంగా మీకు చేంజెస్ అనేది కనిపిస్తాయి అనమాట. నా వీడియో మీకు నచ్చటైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching, very useful video.